Doctor K K R Gautam I I T foundation free education ప్రోగ్రాంలో సెలెక్ట్ అయ్యి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ సౌకర్యంతో సహా ఉచితంగా విద్యాభ్యాసం చేస్తున్నారు. మరి మనకి ఆయన గుంటూరు వారు కూడా అనేక విధాలుగా సాయం చేస్తున్నారు. మాన్యులు అందరికీ కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ వివరాలు విద్యా సుమారు పేజీల్లో ఇవ్వడం జరిగింది.
స్వాగతం, సుస్వాగతం. మరి కమ్మ భవనానికి కోటి రూపాయలు విలువైన స్థలాన్ని ఇవ్వడం జరిగింది. Thank you sir.
Sparing your time for this event. అలానే నేను ఇందాక చెప్పినట్టు మనకి అక్కడ మనకి అక్కడ మెడికల్, సో అది ఒకసారి అందరూ గమనించాలి.
సో అందరూ కూడా యూజ్ చేసుకోవాలండి. ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. జయప్రద ఫౌండేషన్స్.
గా గాంధీ కింగ్ ఫౌండేషన్ చైర్మన్ గా అత్యంత సమర్థవంతంగా విధులు నిర్వహించిన శ్రీ కోమటి జయరాం గారికి కమ్మవారి సేవా సమితి గ్రేటర్ వన్స్ అగైన్ మీరు.
చాలా సంతోషం అండి. ఈరోజు అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం కావాలన్నా కూడా మేమందరం ఎన్ఆర్ఐస్ తరఫున నా సొంతంగా కూడా తప్పకుండా ఈ కమ్మ సేవా సమితికి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ ఈ మంచి అవకాశం కల్పించి ఈరోజు.
అందరికీ నమస్కారం. ఆ, ఈ కమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంక్రాంతి సంబరాలు ఈరోజు ఇక్కడ గంగూరు ధనేకుల ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతుంది. ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో మరి రూట్స్ హెల్త్ ఫౌండేషన్ అలాగే సోమనాథ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒకటే కాకుండా దగ్గర దగ్గర ఒక పదమూడు డిపార్ట్మెంట్స్ ఈ రోజు ఇక్కడ ఫ్రీ సర్వీస్ అందజేస్తున్నాయి. దాంట్లో మరి పన్నెండు పదమూడు రకాలైన స్పెషాలిటీ డాక్టర్స్, అలాగే నర్సింగ్ స్టాఫ్, ఫార్మసీ స్టాఫ్ ఇక్కడ ఈ కార్యక్రమంలో సేవలు అందజేస్తున్నారు. ఇక్కడ అన్ని రకాలైన పరీక్షలు నిర్వహించి బీపీ, షుగర్, అలాగే మరి ఈసీజీ, ఎకో ఇటువంటి పరీక్షలు, తర్వాత కంటి, తర్వాత డెంటల్ పరీక్షలు ఇవన్నీ కూడా ఫ్రీగా నిర్వహించి అందరికి కూడా ఉచితంగా మందులు అందజేయడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభమైన ఈ మెడికల్ క్యాంప్ ఇంకా మూడు గంటలకు కూడా ఇంకా సక్సెస్ఫుల్ గా ఇంకా అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. దగ్గర దగ్గర సుమారు ఏడు ఎనిమిది వేల మంది వచ్చుంటారని అంచనా వేస్తున్నాము. దాంట్లో ఎక్కువ మంది ఈ మెడికల్ క్యాంప్ సౌకర్యాన్ని ఉపయోగించడం జరిగింది. ఇది క్యాంప్ నాలుగు గంటల ఐదు గంటల దాకా క్లోజ్ అయ్యేదాకా జరుగుతూనే ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా చివరి నిమిషం వరకు కూడా అందరికీ పరీక్షలు నిర్వహించి మందులు అందజేయడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పాల్గొనడమే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వైద్య సేవలు అందుకున్నారు. వీరందరూ కూడా కమ్మ సేవా సమితి తరఫున, డాక్టర్స్ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
నేను మున్సిపల్ కార్పొరేషన్ మెడికల్ ఆఫీసర్ని. ఇవాళ కమ్మ సేవా సమితి తరఫున ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్లో కాన్ఫరెన్స్ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ లో Roots Health Foundation plus Somnath Hospital తరఫున డాక్టర్ విజయబాబు కలిసి ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసాం. చాలా మంది పేషెంట్లకు ఉచితంగా కన్సల్టేషన్, ట్రీట్మెంట్ ప్లస్ మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ఈ కమ్మ సేవా సమితి ఆర్గనైజ్ చేస్తాం. మీకు ప్రతిసారి క్యాంప్ కండక్ట్ చేసి ఉచితంగా సర్వీస్ చేస్తామని చెప్పి మేము ప్రామిస్ చేస్తాం. ఈ క్యాంప్ లో పేషెంట్స్ బాగా వచ్చారండి. క్రానిక్ డిసీజెస్, అలాగే అన్ని స్పెషాలిటీస్ పది పదకొండు వరకు మల్టీ స్పెషల్ హాస్పిటల్స్, అన్ని స్పెషాలిటీస్ కూడా కవర్ చేస్తూ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా రెస్పాన్స్ బాగుంది. పేషెంట్స్ అందరూ కూడా క్రానిక్ డిసీజెస్ వాళ్ళ కన్సల్టేషన్, సలహాలు అడిగిస్తున్నారు. మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.